అందరికీ వందనాలు. srujan segev అబద్ధాలని ప్రజల మీద ఎలా రుద్దుతున్నారో మనం చూద్దాం. ఈ రుద్దుడు మామూలుగా లేదు. లాస్ట్ వీడియోలో రెండు విషయాలు చూడటం జరిగింది. ఈ వీడియోలో కూడా ఒక రెండు విషయాలు మనం చూద్దాం, ఆ అబద్ధాలు ఎలా ఉన్నాయో.
చనిపోయిన వాళ్ళ ఆత్మలు అక్కడ ఆగిపోయాయని, వాళ్ళ గురించి కానుకపెట్టెలో నాణాలు గల్లుమని మోగితే వాళ్ళ ఆత్మలు పరలోకానికి గెంతి వెళ్తుందని.
తప్పు.
మిడివియల్ ఎరాలో పర్గేటరీ అనే ఒక సిద్ధాంతం, అది అంతకు ముందు నుంచే వచ్చింది. ఈ పర్గేటరీ అనే ఒక పకోడీ సిద్ధాంతం నుంచి ఇంటెలిజెన్స్ అనేది మొదలైంది. చనిపోయిన వాళ్ళ ఆత్మలో అయితే పాతాళం వెళ్తాయి, లేదా పరలోకం వెళ్తాయి, లేదా పరదేశం వెళ్తాయి. క్రైస్తవులుగా మనం నమ్మేది అయితే నరకం, పరలోకం. ఇంటెలిజెన్స్ అంటే మనకు సంబంధించిన వారు ఎవరైనా చనిపోతే వారి ఆత్మ పర్గేటరీ అనే ఒక స్థలంలో ఉండిపోతుందని, దానికి వెల చెల్లించాలి, డబ్బులు చెల్లించాలి, అప్పుడే అది ముక్తి పొందుతుందని కొంతమంది టీచింగ్స్ చేశారు. కానీ మన సృజన్ ఏం చెప్తున్నారంటే అది చర్చ్ టీచింగ్ కాదంటున్నారు.
ఆనాడు జర్మనీలో కొందరు ఫాదర్లు అలా డబ్బులు తీసుకున్నారు. కానీ అది చర్చి టీచింగ్ కాదు.
సరే, ఇప్పుడు సృజన్ ఏమంటున్నారంటే అది చర్చ్ టీచింగ్ కాదు, అది కేవలం జర్మనీలో ఉన్న కొంతమంది ఫాదర్స్ అలా చేశారు కాబట్టి అలాగ జరిగింది అని ఆయన చెప్తున్నారు. చిత్రం ఏంటంటే శవాల మీద చిల్లరేరుకునే బ్యాచ్ లాగా వాళ్ళు ఏం చేశారంటే చనిపోయిన వారి ఆత్మల్ని మనం విడిపించవచ్చని వాళ్ళ కుటుంబాల దగ్గర డబ్బులు దోచేశారు. ఆ డబ్బులతోనే అనేక ఆర్సీఎంలు చర్చిలు కట్టడం కూడా జరిగింది. ఇక్కడ మనకి సృజన్ అడ్డదిడ్డంగా దొరికిపోయే ఒక అబద్ధం చెప్పారు. ఆ అబద్ధం వింటే మీకు ఖచ్చితంగా నవ్వు వస్తుంది. ఆయన ఏమన్నారంటే ఆ యొక్క టీచింగ్స్ని ట్రెంట్ కౌన్సిల్ 1563లో పోప్ లియో అన్న వ్యక్తి ఖండించారు అని చెప్పాడు ఆయన.
పోప్ లియో 1563లో జరిగిన ట్రెంట్ సమావేశంలో దాన్ని ఖండించారు. అలా డబ్బులు తీసుకున్న వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకున్నారు.
ఇందులో సూపర్ కామెడీ ఏంటంటే 1563లో జరిగిన ట్రెంట్ కౌన్సిల్లో అసలు పోప్ లియో అనేవాడే లేడు. అసలు పోపు లియో అని ఈయన ప్రస్తావించిన వ్యక్తే లేడు. లేని వ్యక్తిని ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన వచ్చంట ఈ సిద్ధాంతాలని, ఆ ఇంటెలిజెన్స్ని, ఆ డబ్బులు తీసుకునేదాన్ని, దాన్ని అంతటిని ఖండించాడని చెప్తున్నాడు. ఇది ఎంత బ్లండర్, ఇది ఎంత పెద్ద అబద్ధం అంటే చూడండి, నేను మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను. అప్పుడు జరిగిన ట్రెంట్ కౌన్సిల్స్లో ఎవరెవరైతే పోపులుగా ఉన్నారో మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, 1545 నుంచి 1549 వరకు Pope Paul III started the Trent Council అని ఉంది. అక్కడ ట్రెంట్ కౌన్సిల్ అన్నది స్టార్ట్ అయింది. 1550 నుంచి 1555లో పోప్ జూలియస్ III ఉన్నారు. ఆ తర్వాత 1555 నుంచి 1559 వరకు పోప్ పాల్ IV ఉన్నారు. 1562 నుంచి 1563 మన సృజన్ భయ్య చెప్పినట్లుగా అక్కడ పోప్ లియో అనేవాడే లేడు, అక్కడ పోప్ పయస్ అన్న వ్యక్తి ఉన్నాడు. కాబట్టి ఈయన చూడండి, వినేవాళ్ళకి చూసేవాళ్ళకి ఏం తెలియదు అనుకుని ఎంత పెద్ద అబద్ధాలు ఇలా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారో. అసలు పోప్ లియో అనేవాడే లేడు, వాడిని తీసుకొచ్చి ఆయన వచ్చంట ఆ సిద్ధాంతాలని ఖండించేశారంట, అది తప్పు అని చెప్పారంట. ఇది ఎంత పెద్ద అబద్ధం ఇది. అసలు ఆ ట్రెంట్ కౌన్సిల్లో పోప్ లియో అనేవాడే లేడు, ఈయన తీసుకొచ్చి పెట్టాడు. ఇక్కడ మనకి ఒక పోప్ లియో కనబడుతున్నాడు. 10వ పోప్ లియో 1513 నుంచి 1521 మధ్య కాలంలో ఆయన మార్టిన్ లూథర్ యొక్క ఎర్లీ ప్రొటెస్టర్స్లో, అంటే ఆయన 95 థీసిస్ రాసిన 1517లో ఆయన ఉన్నాడు.
కొసమెరుపు ఏంటంటే ఈ పోప్ లియో అన్నతను ఈ యొక్క దుర్మార్గాన్ని ఖండించడం కాదు, ఈయన ఏకంగా మార్టిన్ లూథర్నే ఖండించాడు. ఇంకొక చిత్రం ఏంటంటే ట్రెంట్ కౌన్సిల్ అన్నది ఆ 24 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యేదానికి ముందే ఇప్పుడు మనం చూసిన మరొక పోప్ లియో అన్న అతను చచ్చిపోయాడు. అప్పటికే పోప్ లియో అన్న అతను ఇంటెలిజెన్స్ని ఖండించాడని చెప్తున్నాడు. కానీ ఆ పోప్ లియో అన్న వ్యక్తే ఆ ఇంటెలిజెన్స్లో అంటే అక్రమంగా వచ్చే ఆ డబ్బులో ఎక్కువ పాత్రని పోషించాడు. మరి ట్రెంట్ కౌన్సిల్లో ఉన్న పోప్ లియో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో సృజన్ భయ్య నాకు అర్థం అవట్లేదు. ఒకవేళ పర్గేటరీ నుంచి ఏమన్నా పర్మిషన్ అడిగి తీసుకొచ్చాడో. కాబట్టి చూసేవాళ్ళు అర్థం చేసుకోవాలండి, సృజన్ భయ్య ఇంత పెద్ద అబద్ధాన్ని అంత బ్రాడ్ డే లైట్లో సోషల్ మీడియాలో ఎలా ఈజీగా చెప్పేశాడు. కాబట్టి ఇటువంటి అబద్ధాలు విని మోసపోవద్దు.
జరిగిందంతా చెప్పకుండా వన్ సైడ్ తీసుకొని సెలెక్టివ్గా చెప్పడం అనేది పాపం అమ్మ.
సృజన్ భయ్య జరిగిందంతా చెప్పకుండా ఇలాగ అబద్ధాలు చెప్పడం అన్నది మహాపాపం. రెండో విషయం నేను చెప్పేది ఏంటంటే 22,000 బైబిళ్ళు అప్పటికే అందుబాటులో ఉన్నాయి. మార్టిన్ లూథర్ వచ్చి చేసింది ఏమీ లేదు, ఎంతోమంది క్యాథలిక్ ఫాదర్స్ దీనికోసం శ్రమించారని చెప్పారు.
ఆ కాలంలో బైబిల్ పోప్ దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదు.
బైబిల్ని 1500 సంవత్సరాల పాటు ఏ పాస్టర్ జేజబ్బలు వచ్చి కాపాడలేదు. లూథర్ పుట్టే టైంకే 22,000 కాపీలు అందుబాటులో ఉన్నాయి. క్యాథలిక్ ఫాదర్లు వాటిని ట్రాన్స్లేట్ చేస్తూ వాళ్ళ జీవితాలనే గడిపారు.
సరే, ఆ 22,000 బైబిళ్ళు ఎక్కడున్నాయి? ఆ 22,000 బైబిళ్ళు ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ 22,000 బైబిళ్ళు ఏ భాషలో ఉన్నాయన్నది ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం. మళ్ళీ మన సృజన్ భయ్య సగం నిజం చెప్పాడు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సగం నిజం ఎప్పుడు పూర్తి అబద్ధం. ఒకసారి మనం ఆ 22,000 బైబిల్ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే, ఇది ఇంటర్నెట్లో డిబేట్ నడిచేది. కొంతమంది 22,000 అంటారు, కాదంటారు. సరే, ఈయన చెప్పినట్టు 22,000 ఉన్నాయనుకుందాం. జాన్ గోటన్బర్గ్ ప్రింటింగ్ మిషన్ కనిపెట్టే వరకు కూడా ప్రింటింగ్ లేకపోవడం వల్ల అంతకు ముందున్న బైబిల్ అందరూ కూడా చేత్తోటనే రాయడం జరిగింది. కాబట్టి అది చాలా ప్రయాసతోనూ శ్రమతోనూ ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఆ బైబిల్స్ చాలా తక్కువగా ఉండేవి, అలాగే ఎంతో ఖరీదుగా కూడా ఉండేవి, చాలా కాస్ట్లీగా కూడా ఉండేవి ఆ బైబిల్స్. 15th century వచ్చేసరికి అన్ని బైబిల్స్ ఉన్నా కానీ అవి ఎక్కడున్నాయి? వాళ్ళ మానిస్ట్రీస్లో ఉన్నాయి, చర్చెస్లో ఉన్నాయి, యూనివర్సిటీలో ఉన్నాయి. కానీ ఎవరి ఇళ్లలో లేవు, సామాన్య ప్రజల దగ్గర అసలే లేవు. ఇందులో మరొక అంశం ఏంటంటే ఆ 22,000 బైబిళ్ళు ఏ భాషలో ఉన్నాయి? లాటిన్లో దొరికేవి, గ్రీక్లో దొరికేవి, మరొక భాషలో దొరికేవి. కానీ అప్పుడే యూరప్లో ఉన్న సామాన్య ప్రజలు మాట్లాడుకునే జర్మన్ భాషలో కానీ, ఇంగ్లీష్ భాషలో కానీ, ఫ్రెంచ్ భాషలో కానీ అవి అవైలబుల్గా ఎవరికీ అందుబాటులో ఉండేవి కాదు. ఆ రోజుల్లో పెద్ద పెద్ద చర్చ్ ఫాదర్స్, స్కాలర్స్ మాత్రమే లాటిన్ భాషను చదవగలిగేవారు. మిగిలిన సామాన్య ప్రజలు ఎవరో కూడా ఆ లాటిన్ భాషను చదవలేకపోయేవారు. దాని గురించి గొప్ప రిఫార్మర్స్ అయిన 13వ శతాబ్దంలో ఉన్న జాన్ విక్లిఫ్ కానీ, 15వ శతాబ్దంలో మార్టిన్ లూథర్ వంటి వారు కానీ సామాన్య ప్రజలకు బైబిల్ అందుబాటులో ఉండాలని చెప్పి వాటిని ఇంగ్లీష్లోనికి, జర్మనీలోనికి తర్జుమా చేయడం జరిగింది. సృజన్ భయ్య మళ్ళీ ఇంకో మాట ఏం చెప్పారంటే, ఈ బైబిల్ని ట్రాన్స్లేట్ చేయడానికి ఎంతోమంది క్యాథలిక్ చర్చ్ ఫాదర్లో ఎంతో ప్రయాసపడి వారి జీవితాలనే దారపోసేశారని చెప్పారు.
క్యాథలిక్ ఫాదర్లు వాటిని ట్రాన్స్లేట్ చేస్తూ వాళ్ళ జీవితాలనే గడిపారు.
నిజానికి అలాగా జీవితాలను దారపోసేసింది కానీ ఎవరూ లేరు. ఆ బైబిల్ని ట్రాన్స్లేట్ చేసిన క్యాథలిక్ వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి సెయింట్ జెరోమ్. తర్వాత 15వ శతాబ్ద కాలంలో ఎరాస్మస్ అన్న వ్యక్తి కొంత ట్రాన్స్లేషన్కి మార్టిన్ లూథర్ గారికి ఉపయోగపడ్డారు.
చరిత్ర తెలీదు సావదు.
ఎందుకు సృజన్ భయ్య చరిత్ర తెలియదు సావదు నీకు? ఇక్కడ ఇంకొక సొల్లు ఏంటంటే, జెరోమ్ గారు లాటిన్ భాషలోకి బైబిల్ని తర్జుమా చేశారు, కానీ జర్మనీ భాషలోకి ఆనాటికే తర్జుమా స్టార్ట్ అయిపోయింది అన్నారు.
బైబిల్ హెబ్రీ గ్రీక్ భాషలో ఉండేది.
అసలు కొంచెమన్నా మీకు చరిత్ర తెలుసమ్మా? క్రీస్తు శకం 400కే దాదాపు లాటిన్ భాషలోకి పునీత జెరోమ్ గారు అనువాదం చేశారు. జర్మనీలోకి కూడా బైబిల్ అనువాదం ఆనాటికే ప్రారంభమైంది.
కానీ ఇక్కడ ఎవరు స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు అన్నవి మనకి రీజన్స్ ఏమి ఉండవు, ఎందుకంటే అదొక సొల్లు కాబట్టి. బైబిల్ ట్రాన్స్లేషన్ మీద ఉన్న ఇంత ప్రేమ ఉన్న క్యాథలిక్ వాళ్ళు మరి జాన్ విక్లిఫ్ని ఎందుకు అంత తీవ్రంగా వ్యతిరేకించారు? ఆయన చనిపోయిన 44 సంవత్సరాలకి ఆయన సమాధిని తవ్వి ఆ ఎముకలు తీసి వాటిని కాల్చాల్సిన అంత కోపం ఆర్సీఎం వాళ్ళకి ఎందుకుందో సృజనే చెప్పాలి. కాబట్టి వినేవాళ్ళకి నేను చెప్పే మాట ఒకటే, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో ఒక మాట చెప్తాడు, ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకుని నీడి.